ఇక తెలంగాణలో అమృత్ పథకం నిధుల వ్యవహారం రాజకీయ దుమారాన్ని రేపుతోంది. కేటీఆర్ ఈ పథకంలో నిధులు దుర్వినియోగం అయ్యాయని చేసిన ఆరోపణల తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు చివరి వరకు బీఆర్ఎస్ పార్టీని చుట్టుకున్నాయి. ప్రభుత్వం సెల్ఫ్ డిఫెన్స్ లో పడుతుందని భావించిన కేటీఆర్ తానే డిఫెన్స్ లో పడ్డారు. కేటీఆర్ ఆరోపణలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం నిధుల్లో 8,888 కోట్ల అవినీతి జరిగిందంటూ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన ఆరోపణ హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదికి చెందిన సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా కేటీఆర్ ఆరోపించారు. కేంద్రం స్పందిస్తే రేవంత్ రెడ్డి పదవి పోవడం ఖాయమన్న కేటీఆర్ ఎన్నికల వేళ ఆర్ఆర్ ట్యాక్స్ పై మోదీ వ్యాఖ్యలు తాము ఆధారాలతో చెబుతున్నట్టుగా తెలిపారు. ఇదే సమయంలో సీఎం రేవంత్ తరచూ ప్రస్తావిస్తున్న ఫోర్త్ సిటీ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. అది ఫోర్త్ సిటీ కాదని ఫోర్ బ్రదర్స్ సిటీగా వివర్ణించారు.
నిజంగా మంత్రికి చిత్తశుద్ధి ఉంటే నేను రాజీనామా చేస్తా అని ఘీంకారాలు హుంకారాలు చేస్తున్నాడు. నేను చూసిన మంత్రి గారు, నేను అడుగుతా ఉన్నా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రా, మీరు నేను ఇద్దరం కలిసి హైకోర్టు సీజే దగ్గర పోదాం, వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఎంక్వైరీని అడుగుదాం. సిట్టింగ్ జడ్జి గారు కనుక ఇందులో ఏం జరగలేదు, మొత్తం పెట్టండి ఫైల్స్ ఆయన ముంగట, గతము ఇప్పుడు మొత్తం పెట్టండి, తప్పులేం జరగలేదు అని ఒకవేళ వారు తీర్పునిస్తే ఆయన రాజీనామా అన్నాడు కదా, రాజీనామా కాదు నేను రాజకీయ సన్యాసం చేస్తా. ఇంకొక మాట, మా మంత్రి గారికి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంది హైకోర్టు సీజే దగ్గర రావడం అనుకుంటే ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు, ఇద్దరం పోదాం. నెక్స్ట్ వీక్ నేను పోతా, నువ్వు కూడా రా, టైం చెప్పు, డేట్ చెప్పు, ఇద్దరం కలిసిపోదాం, సివిసికి ఇద్దాం. మంత్రి గారికి నేను ముందే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకోండి, వెంటనే టెండర్లు రద్దు చేయండి, జరిగింది తప్పు. ముఖ్యమంత్రి కూడా నేను చెప్తా ఉన్నా, జరిగింది తప్పు 100% ఇది ముమ్మాటికి నీకు తెలుసు, ఇరికిపోయినావు అని తెలుసు. ఆశ్రిత పక్షపాతం లేకుండా, రాగద్వేషాలు లేకుండా నేను నా బంధువులకు నా కుటుంబానికి సాయం చేయను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి, నీ డిపార్ట్మెంట్లో, నీ కింద ఉండే మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ బావమరిది ఏది 2 కోట్లు లాభం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఆర్జించిన ఒక కంపెనీ కేవలం 2 crores profit.
కేటీఆర్ ఆరోపణలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలు ఏమాత్రం నిజం లేదని చెప్పారు. కేటీఆర్ చెబుతున్నట్లుగా అవినీతి నిరూపించుకుంటే మాత్రం ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. 8,888 కోట్ల అవినీతి ఎక్కడో చర్చిద్దామంటూ సవాల్ విసిరారు. అవినీతి ఆరోపణలు చేసిన కేటీఆర్ తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉండాలన్నారు. కేటీఆర్ ఆరోపణలు నిజమని తేలితే మంత్రి పదవికి తాను రాజీనామా చేస్తానని, ఒకవేళ కేటీఆర్ చెప్పింది అబద్ధమని తేలితే తన ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేస్తారా అంటూ ప్రతి సవాల్ విసిరారు.
ఇంకా మిగిలింది 7,700 కోట్లు.
పిలిస్తే మీరు 3.99% అంటే 4% మీరు ఎక్సెస్ కి శాంక్షన్ చేస్తే దాన్ని కాదని 2.44% కి ఇస్తే మీకు వచ్చిన కడుపు నొప్పి ఏమిటి? అసలు మీరు ఏదైతే అభియోగం చేస్తున్నారో మరొక్కసారి ఛాలెంజ్ చేస్తున్నా, 8,888 కోట్లని మీరు ఏది ఫ్రాడ్ జరిగిందన్నారు కదా, 8,800 కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా. టెండర్ వాల్యూ 3,516 కోట్లు. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అంటే దాంట్లో ఉండే ట్యాక్సులు, వర్క్కు సంబంధించి ట్యాక్సులు ఇతరత్రా ఇతరత్రా కలిపే 5,385.05 కోట్లు ట్యాక్సులన్నీ కలిపి, కాంట్రాక్టుకు సంబంధించింది 3,515 కోట్లు. మీరు 8,888 కోట్ల ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా. ట్విట్టర్ అంటే వారి చేతిలో ఎట్లా రిమోట్ లాగా వాడతారు, సంతోషం. వారు ట్విట్టర్లో ఒకటి పెట్టారు. ఏం పెట్టారా అంటే, ఐహెచ్పి కంపెనీ సెబీకి 20% మాకు ఈ వర్క్ లో షేర్ ఉందని పెట్టారని చెప్తున్నారు. ఈ ఐహెచ్పి కంపెనీ అనేది ప్రైవేట్, ఇది పబ్లిక్ కంపెనీ, పబ్లిక్ ఇష్యూ ఉన్న కంపెనీ. ఈ కంపెనీ వర్కులు ఏమన్నా వస్తే సెబీకి ఇంటిమేట్ చేస్తుంది. వారు చేసేటప్పుడు 20% ఉందన్నారు. కేవలం ఐహెచ్పికి ఉన్న వాల్యూ 20%, మిగతాది మొత్తం ఆ
ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశాలతోనే తాను మీడియాతో మాట్లాడుతున్నట్టు చెప్పడం ద్వారా తాను చెప్పే విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి వాదనగా ఆయన చెప్పేశారు. పరిపాలనా అనుమతులు ఇచ్చిందే 3,516 కోట్లకేనని, పన్నులు ఇతరత్ర కలిపిన 5,385 కోట్లుగా ఉందన్నారు. అలాంటప్పుడు 8,888 కోట్ల అవినీతి ఎలా అని ప్రశ్నించారు. నేరుగా నిధులు మంజూరు చేసినట్టు ఉత్తర్వులు వచ్చాయని ప్రశ్నించారు పొంగులేటి.
అమృత్ పథకం పనులకు ప్రభుత్వం టెండర్లు పిలిచింది 2023 సెప్టెంబర్ 20న. అది బీఆర్ఎస్ ప్రభుత్వమే. తెల్లవారితే పోలింగ్ ఉండగా నవంబర్ 29న ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే 3,515 కోట్లకు బిడ్డు ప్రభుత్వం తెరిచింది. ఓట్ల లెక్కింపు పూర్తయ్యేలోపు 3.99% అదనంగా కోట్ చేసిన మూడు కంపెనీలకు టెండర్ కట్టబెట్టారు. మూడింటిలో ఒకటి ఏపీకి చెందిన వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందిన పిఎల్ఆర్, మరొకటి గజా కన్స్ట్రక్షన్, మూడోది మేఘా. డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెండర్ల విషయం సీఎం వరకు వచ్చింది. వాటిని రద్దు చేసి పాత ఎస్ఎస్ఆర్ ధరల ప్రకారం మళ్లీ టెండర్లు పిలిచామని వివరణ ఇచ్చారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి.
స్వాతి, ఇటు అమలు మొత్తం పొంగులేటి వర్సెస్ కేటీఆర్ అన్నట్టుగా కొంత రాజకీయం అయితే నడుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్కామ్లకు తెరతీసిందని ఆధారాలతో సహా మేము బయటపెడుతున్నాం అన్నట్టుగా కేటీఆర్ ఒక ఏదైతే ప్రాజెక్ట్ సంబంధించినటువంటి 8888 అయితే 8,888 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఒకటి రేవంత్ రెడ్డి బామ్మర్ది ఒకరికి దిక్కింది అన్నట్టుగా ఆయన ఆరోపించారు. దీనిపైన స్పందించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసలు జరిగిన కాంట్రాక్టే 3,000కు సంబంధించినటువంటి అదంతా దాని మీరేమో దీనికి సపోర్టు టోటల్ గా ఇంత పెద్ద మేర అవగాహన లేకుండా మీరు మాట్లాడము కాదు అన్నట్టుగా నడుస్తుంది. మరి ఒకవైపు ప్రభుత్వాన్ని కూలగొట్టడం అనేటువంటి విషయాలు మాట్లాడుతూనే మరోవైపు ఇలా సవాళ్లు విసురుతున్నాడు కేటీఆర్. ఇదంతా మరి తన రాజకీయానికి ఇదేనా అర్హత అన్నట్టుగా మాట్లాడాడు. అయితే మొత్తానికి ఈ తెలంగాణ రాజకీయాల్లో మాత్రం సవాళ్ల పర్వం అయితే కొనసాగుతుందనుకోవచ్చు అమూల్య. ఇక ముఖ్యంగా ఈ ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన ఛాలెంజ్ అయితే కేటీఆర్ అయితే స్వీకరించాడు. మరి హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిద్దామని స్పష్టం కూడా చేశారు. తాను చేసిన ఆరోపణలో ఒకవేళ తప్పైతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని కూడా స్పష్టం చేశారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన ఈ ఓపెన్ ఛాలెంజ్ కేటీఆర్ తీసుకోవడం పట్ల కూడా రాజకీయంగా ఒక మలుపు జరిగింది. మరి ఇప్పటికే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ఆగస్టు 15 లోపల ఐదు రుణమాఫీలు పూర్తిగా రద్దు చేస్తాము కేసీఆర్ అన్నట్టుగా చేస్తే కనుక హరీష్ రావు రాజీనామా చేస్తాడు. రేవంత్ రెడ్డి మొత్తంగా అవన్నీ కంప్లీట్ చేశాడు. మరి హరీష్ రావు రాజకీయ ఇటు రాజీనామా మాత్రం చేయలేదు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అయితే మొత్తంగా కేటీఆర్ వేసినటువంటి సవాల్ కేటీఆర్ కూడా రాజీనామా చేస్తావని అన్నాడు. మరి దానికి తగ్గట్టు కేటీఆర్ కూడా సవాల్ స్వీకరించాడు. మరి మొత్తానికి ఈ రాజకీయాలు సవాళ్లు ప్రతి సవాళ్ళు అన్నట్టుగా నడుస్తుంది. ఆ రాజకీయ సన్యాసం తీసుకుంటానని కూడా కేటీఆర్ అయితే స్పష్టం చేశాడు. తెలంగాణ భవన్ లో మీడియాతో ఆయన మాట్లాడిన కేసీఆర్ ఈ కామెంట్స్ అయితే చేశారు. మళ్ళీ తెలంగాణలో సవాళ్ళ రాజకీయం వేరే లెవెల్ కి అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అయితే కింద కేటీఆర్ మాట్లాడుతూ నేను ఆరోపించిన దాంట్లో తప్పు జరగలేదు, సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తా, నిన్న ఒక మంత్రికి తప్పు జరిగిందని నిరూపిస్తే రాజీనామా చేస్తానని బిల్డప్ ఇచ్చారు. మంత్రికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే రండి మీరు, నేను హైకోర్టు సీజే దగ్గరికి పోదాం, వెంటనే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేద్దాం, సిట్టింగ్ జడ్జి కనుక ఇందులో తప్పులు ఏం జరగలేదంటే నేను రాజకీయ సన్యాసం చేస్తా, హైకోర్టు సీజే దగ్గరికి రావడానికి మంత్రికి ఇబ్బంది ఉంది అంటే టైం డేట్ ఫిక్స్ చేయండి, ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ దగ్గరికి పోదాం, ఇటు సివిసికి ఇద్దాం. ఒకటే చెప్తున్నా, మంత్రికి అలాగే ముఖ్యమంత్రికి ఇప్పటికైనా టెండర్లు రద్దు చేయండి అని కేటీఆర్ అయితే వ్యాఖ్యానించాడు. మరి ఈ దీంట్లో కేటీఆర్ నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మేము పిలిచిన టెండర్ల విలువ 8,888 కోట్లు కాదు, ఒకవేళ 8,888 కోట్లు అయితే నేను రాజీనామా చేస్తా, ఆ టెండర్లు 3,516 కోట్లు మాత్రమే. నువ్వు రాజీనామా చేస్తావా కేటీఆర్? మీ ఎమ్మెల్యే అంతా కాదు, మీరు మాత్రం ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తారా? ఆ శోధా కంపెనీకి చెందిన సుజన్ రెడ్డి నాపై పోటీ చేసిన ఉపేందర్ రెడ్డికి అల్లుడు. మరి బీఆర్ఎస్ హయాంలో సుజన్ రెడ్డికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో పనులు కూడా ఇచ్చారు. ట్యాక్స్లు కలుపు మొత్తంగా కలుపుకొని టెండర్ల విలువ 8,800 కోట్లున్నా నేను రాజీనామా చేస్తా, లేదంటే కేటీఆర్ రాజీనామా చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఇటీవల వ్యాఖ్యలు చేయడం మనం చూసాం. మరి ఈ ట్విట్టర్ లో షో చేస్తే కాదు కేటీఆర్, విమర్శ చేయడానికి ముందు కనీస ఆధారాలు చూపండి. నా ఛాలెంజ్ స్వీకరిస్తే ఎక్కడ ఏ టైంకు ఎక్కడ రావాలో చెప్పు, ఏ సమయానికి రమ్మన్నా సరే నేను వస్తా. మీరు చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపండి, మీరు చెప్పింది నిజమైతే కరెక్ట్ ఫార్మాట్ లో నేను రాజీనామా చేస్తా, మీరు చెప్పింది తప్పైతే స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేటీఆర్ కు ఛాలెంజ్ వేశారు. మరి దానిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించి ఇవన్నీ మాట్లాడడం అయితే మనం చూసాం. సిట్టింగ్ జడ్జి దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్తున్నామని చూసాం. మొత్తానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్సెస్ కేటీఆర్ అన్నట్టుగా విమర్శలు ప్రతి విమర్శలు, ఇటు సవాళ్ళు ప్రతి సవాలుగా వ్యవస్థ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender Reddy.